అంకుర స్థాయిలో ఉన్న వ్యాపార ఆలోచనలకు ఆలంబనగా నిలిచింది విశాఖలో నిర్వహించిన స్టార్ట్ ఏపీ సదస్సు. స్టార్టప్లకు ప్రోత్సాహం ఇవ్వడం సహా ఇప్పటికే మొదలైన వ్యాపారాలకు మెళకువలు నేర్పింది. రెండు రోజుల పాటు జరిగిన సదస్సుకు సుమారు పదిహేను వందల మంది విద్యార్థులు, వ్యాపారవేత్తలు హాజరయ్యారు.
స్టార్టప్ కళాశాలలో చదువుకునే విద్యార్థులు మొదలు చదువు పూర్తి చేసిన వారందరి నోటా వినపడే మాట. ఒకప్పుడు విద్యార్థి దశలో వ్యాపారమనే మాట గురించి ఆలోచనే ఉండేదే కాదు. స్టార్టప్ ప్రక్రియ మొదలయ్యాక క్యాంపస్లు సైతం వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. విద్యార్థులు, యువత వినూత్న ఆలోచనలను స్టార్టప్ రూపంలో ఆచరణలోకి తీస్తున్నారు. I T, business, e commerce ఏ రంగమైనా వ్యాపార ఆలోచనలను ఆచరణలోకి తీసుకున్నారు. స్టార్టప్లు వేగంగా ప్రారంభమవుతున్నా వాటిలో విజయవంతమవుతున్నవి తక్కువనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో విశాఖ వేదికగా రెండు రోజుల పాటు జరిగిన స్టార్ట్ ఏపీ సదస్సు యువ వ్యాపారవేత్తలకు మార్గనిర్దేశం చేసింది. స్టార్టప్లు ప్రారంభించిన యువతను ఒకే చోట చేర్చి వ్యాపార నిపుణులు, పారిశ్రామికవేత్తలతో మెలకువలు నేర్పించింది. కొందరు సదస్సు ప్రాంగణంలో తమ వ్యాపార నమూనాలను ప్రదర్శించారు. ఇలాంటి సదస్సుల ద్వారా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతామని యువ వ్యాపారవేత్తలు చెబుతున్నారు.
మోస్ట్ ఆఫ్ the people ఎవరికైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో టాలెంట్ కానీ బయట తెలియదు. సో మనం ఇక్కడ పెడితే పది మంది జనాలు వస్తారు, లైక్ సీఎం వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు. సో వాళ్ళకి ఇలా తెలుస్తుంది కదా. సో అది మెయిన్ థీమ్ అనమాట ఇక్కడ స్టాల్ పెట్టి జీసీఆర్ని.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అందరూ వచ్చి మమ్మల్ని అడిగారు, అంటే ఏ స్టార్టప్ ఏది. ఇంకా కొంతమంది వచ్చి స్టార్టప్ ఐడియాస్ కూడా ఇచ్చారు. మేము దీనికి ఇంకా ఎలా హెల్ప్ చేయగలము అవన్నీ ఇంకా చాలామంది వచ్చి అడిగారు. స్టాల్స్ అవన్నీ పెట్టడం వల్ల వాళ్ళకి పబ్లిసిటీ పెరుగుతుంది, మనం ఇంకా చాలా ఎక్కువ తెలుసుకోవచ్చు.
చాలా మంది ఇన్వెస్టర్స్ కూడా వచ్చారు అండ్ then mentors కూడా ఉన్నారు. ఇక్కడంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు what startup needs and then as a startup what we have to do and then what we have to expect from them. If you have an idea, మీరు వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. They will explain you the what is the I mean advantages or how to take it forward అన్నది.
సరైన గైడెన్స్ అనేది లేక చాలా కంపెనీస్ ఏంటంటే పది స్టార్ట్ చేస్తే దాంట్లో తొమ్మిది వరకు ఫెయిల్ అవుతున్నాయి. ఈ గైడెన్స్ అనేది సరైన స్టేజ్లో సరైన వారి ద్వారా కనుక వచ్చినట్టయితే చాలా బాగుంటుంది. ఈ స్టార్టప్ ఫెస్ట్లో అలాంటి అవకాశాలు చాలా దొరుకుతున్నాయి.
అందరూ కలుస్తారు, తెలియనోడు కలుస్తాడు, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇన్ఫర్మేటివ్గా తెలిసిన వాడికి ఏమో నెట్వర్కింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ రూమ్లో మనకు ఒక వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మందికి వెయ్యి డిఫరెంట్ స్టోరీస్ ఉంటాయి ఒక్కొక్కరికి. వాళ్ళు ఒక్కొక్కరు నేను కలిసాను, నేను ఒక పది మందిని కలిసిన ఆ రోజు, లేకపోతే రెండు రోజులు కలిపి ఒక ఇరవై మంది కలిసిన, నాకు ఇరవై మంది డిఫరెంట్ స్టోరీస్. అది ఫెయిల్యూర్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు, కొత్త కొత్త అప్రోచ్ అవ్వచ్చు, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఇది అవుతుంది మనకి. అది మొదలు పెట్టాలనో లేకపోతే నాకు చిన్నప్పుడు ఐడియా ఉండేది కదా, నేను అది ఎందుకు ఆపేసాను, ఒకళ్ళు ఒక ఒక అతనే నాకు సంవత్సరాలు చేసినప్పుడు నేను ఇన్నే ఇన్నేళ్ళు అయితే నేను ఇంత ఎందుకు చేయలేను అనేది ఒక ఒక క్వశ్చనింగ్ మనకి మనకు వస్తుంది.
రెండు రోజుల పాటు జరిగిన స్టార్ట్ ఏపీ సదస్సులో యువత తమ వ్యాపార ప్రణాళికలను పంచుకుంది. కొందరి సంస్థల్లో పెట్టుబడులకు సైతం హామీ వచ్చింది. కొన్ని కొత్త ప్రాజెక్టులను సదస్సులో ప్రారంభించారు.